తన స్నేహితుల కోసం తన ప్రాణం పెట్టేవానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడు కూడా లేడంట. స్నేహితుల కోసం ఎవరైనా ప్రాణం పెడతారా? ఏమండి పెడతారా? ప్రాణ స్నేహితులంటే ఏమండి అందరూ కూడా
అంతా నా వారేనని ఎంతో సంబరపడగా నట్ట నడి సంద్రాన నన్ను ముంచినారే, తీరం చేర్చేందుకు నడచి వచ్చినావే, తీరం చేర్చేందుకు నడచి వచ్చినావే, కన్న తండ్రి నీవే ప్రేమ చూపినావు, చాలిన దేవుడవని నిన్ను పాడని యేసయ్యా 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 యేసయ్యా, హల్లెలూయా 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 హల్లెలూయా.
ఏమండి నట్ట సంద్రంలో ఎవరైనా వస్తారా? ఆయన అలల మీద కూడా నడవగలిగిన వాడు. దేవుని స్తోత్రం చెప్దాం. నీవు నమ్ముకున్నటువంటి వాడు ఏ పరిస్థితినైనప్పటికీ కూడా ఏం చేయగలడు? నిన్ను దరికి చేర్చగలిగినటువంటి దేవుడు. ఆయన్ని నమ్ముకోవడం మహా గొప్ప భాగ్యం. ఈ లోకంలో ఒక ఉన్నతమైన జీవితం అనడానికి యేసు ప్రభుని కలిగిన జీవితమే. యేసు ప్రభు లేకపోతే ఏంటంటండి?
మేడున్నా మిద్దున్నా పెద్ద గద్దె మీద నీవున్నా, యేసన్న లేకున్నా నీకున్నదంతా సున్నా.
ఏమండి స్టీవెన్సన్ గారి పాట కదా, నీకు మేడున్నా మిద్దున్నా పెద్ద గద్ది మీద, ఏమండి ఒకవేళ సింహాసనాల మీద కూర్చున్నటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా యేసు ప్రభు లేకపోతే ఏంటంటండి? వాళ్ళని చూసి మీరు ఆనందపడుతున్నారేమో. వాళ్ళకి బంగారం ఉందండి, తాడు చేయించుకున్నారండి, ఉంగరాలు చేయించుకున్నారండి, ఏమండి వాళ్ళు పెద్ద బిల్డింగ్ కట్టారండి ఏమండి అని సంతోషపడుతున్నావేమో వాళ్ళని చూసి. యేసు ప్రభు లేని జీవితం ఏంటంటండి? సున్నా. గుర్తుపెట్టుకోండి, ఎన్ని ఉన్నప్పటికీ కూడా అయ్యో పాపం మీకు అనిపిస్తుందా? ఎవరినన్ను చూసి, యేసు ప్రభు లేని వాళ్ళని చూసి, యేసు ప్రభు నమ్ముకొని వాళ్ళని చూసి అయ్యో పాపం అనిపిస్తుందా? అనిపించట్లేదా ఏమండి? కాబట్టి మనం యేసు ప్రభుని కలిగి ఉండాలి. యేసు ప్రభు లేకపోతే ఏదున్నా సున్నాయి. మీరు ఎన్ని మేడలు కట్టినా, ఎంత ఉన్నతమైన స్థితి ఉన్నప్పటికీ కూడా అదంతా సున్నా.